నమస్తే, నేను ఆదిత్య. గత కొంతకాలంగా సినీ hero nagarjuna ఏదో ఒక అంశం మీద నిత్యం వార్తల్లో నిలుస్తూనే ఉన్నారు. ఇక గతంలో చూసుకుంటే హైడ్రా, nconvention, ఇక రీసెంట్గా చూసుకుంటే నాగచైతన్య శోభిత ధూళిపాల అంశం, వేణుస్వామి, ఇప్పుడు చూసుకుంటే కొండా సురేఖ అంశం, ఇప్పుడు తాజాగా nconvention అంశం మరోసారి తెర మీదికి రావడం జరిగింది. ప్రభుత్వ భూమిని ఆక్యుపై చేసి అక్రమ కట్టడాలంటూ ఇప్పుడు ఎన్ కన్వెన్షన్కి సంబంధించిన అంశంలో nagarjuna మీద కేసు వేయడం జరిగిందంటూ ఒక వార్త అయితే వినిపిస్తుంది. మరి ఇవన్నీ చూస్తుంటే nagarjuna మీద కక్ష సాధింపు సాధిస్తున్నారా అనే కోణంలో కూడా కొన్ని ప్రశ్నలు వినిపిస్తూ ఉన్నాయి. మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ yagna murthy గారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
గత కొంతకాలంగా nagarjuna గారు ప్రతి ఒక్కళ్ళ నోళ్లలో నానుతూనే ఉన్నారు ఏదో ఒక అంశం మీద. ఇప్పుడు nconvention అంశం మరోసారి తెర మీదకి రావడం జరిగింది. మరి ఇవన్నీ చూస్తుంటే nagarjuna మీద కక్ష సాధింపు అనొచ్చా, లేకపోతే చట్టం తన పని తాను చేసుకుపోతుందనొచ్చా?
మీరు చెప్పినట్టు నిజంగా ప్రస్తుతం చిత్రసీమ మొత్తం మీద వార్తల్లో వ్యక్తి ఎవరంటే nagarjuna చెప్పాలి. nagarjuna ఆయన కుటుంబం కూడా. సో nconvention కూల్చివేత అనేది ఎంత అంటే దానికంటే ముందే వేణుస్వామి ఉదంతం ఏదైతే ఉందో, నాగచైతన్య శోభితా ధూళిపాళ్ళ నిశ్చితార్థం చేసుకున్నప్పుడు వీళ్ళు ఇలా కాపురం ఉండదు, ఎంతో కాలం ఉండదు అని చెప్పి వేణుస్వామి చేసినటువంటి ఆ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో చాలా దుమారం రేగింది.
అవును.
సో అంటే దానికంటే ముందు nconvention. సో ఎన్ కన్వెన్షన్ది అసలు ఎవరూ కూడా ఊహించలేదు. అంత పెద్ద హీరో దాని మీద ప్రభుత్వం అలాంటి చర్యలు తీసుకుంటుందా? ఎందుకంటే గతంలో కేసీఆర్ ప్రభుత్వమే చేయబోయి కూడా ఆపేసింది.
అవును.
సో ఇప్పుడు వీళ్ళు రేవంత్ సర్కార్ ఇంత త్వరగా అంటే హైడ్రా అని పెట్టేసి అందులో ముందస్తుగానే ఎన్ కన్వెన్షన్ని కూల్చివేయటం. సో ఇది చూసి అందరూ కూడా షాక్ అయిపోయారు. ఆ తర్వాత చూసుకుంటే ఏకంగా వాళ్ళ కుటుంబం మొత్తాన్ని కూడా వాళ్ళ వ్యక్తిత్వాల్ని హననం చేసే రీతిలో, అంటే nagarjuna కుటుంబం మొత్తం నాగచైతన్య సహా సమంతని కేటీఆర్ దగ్గరికి వెళ్ళమన్నారు అని చెప్పేసి ఫోర్స్ చేశారు వెనకాల కూల్చివేయకుండా ఉండటానికి అనేది. ఆమె ఒక మినిస్టర్గా కొండా సురేఖ గారు ఏవైతే చేశారో ఆ వ్యాఖ్యలు, ఆరోపణలు ఒక్కసారిగా బ్లాస్ట్ అయినట్టు అయింది. సో మామూలు దుమారం లేగలేదు, మామూలు కలకలం రేగలేదు ఆమె చేసిన వ్యాఖ్యలు. అంటే ఒక మినిస్టర్ హోదాలో ఉన్నటువంటి ఆమె ఇలా వ్యక్తిత్వాన్ని చంపేసేటట్లుగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే క్యారెక్టర్ అసాసినేషన్ కదా అది. సో అది అది అంత ఇదిగా చేస్తారని చెప్పి ఎవరూ కూడా ఊహించలేదు. చాలా బ్యాక్లాష్ ఎదుర్కొన్నారు ఆమె దానివల్ల. ఎప్పుడూ లేనంత, అంటే కొండా సురేఖ గారు ఇదివరకు ఎప్పుడూ కూడా ఆమె మీద ఈ రకమైనటువంటి విమర్శల దాడి జరగలేదు. సో ఆమె వెంటనే వెనక్కి అంటే ఉపసంహరించుకోవాలి ఆమె వ్యాఖ్యల్ని, అలాగే nagarjuna కుటుంబానికి క్షమాపణలు చెప్పి తీరాలని చెప్పేసి చాలామంది డిమాండ్ చేశారు. చిత్రంగా ఆమెమో సమంత, యాక్చువల్గా సమంతన ఆమె మంచిగానే చిత్రీకరించారు తన వ్యాఖ్యల్లో.
ఆమె కంటే వీళ్ళని ఆమె అంటే తోలనాడారు, దూషించారనే చెప్పాలి. వాళ్ళ వ్యక్తిత్వాన్ని మొత్తం కించపరిచారని చెప్పాలి. వీళ్ళ మాత్రం నేను ఉపసంహరించుకుంటున్నానని చెప్పేసి మాత్రం ఊరుకున్నారు. మళ్ళీ ఆ తర్వాత ఆమె మీద ఎంత బ్యాక్లాష్ వచ్చినా నేను వాళ్ళు చెప్పాలి ఎందుకు నాగ చైతన్య సమంత విడాకులు తీసుకున్నారో ఇప్పుడు దాకా nagarjuna ఎందుకు చెప్పలేదు, చెప్పాలన్నట్లుగా ఆమె డిమాండ్ చేశారు. సో దాన్ని ఆమె వాళ్ళ వ్యక్తిగత విషయంగా ఆమె పరిగణించట్లేదు, అదేదో మొత్తం సమాజం మొత్తానికి సంబంధించినటువంటి అంశంగా ఆమె చూస్తున్నారు అన్నట్లుగా అది పోర్ట్రే అయింది. దాని మీద కూడా ఆమె చాలా విమర్శలు ఎదుర్కొన్నారు. సో ఇప్పుడు చూసుకుంటే అంటే ఆమె మీద పరువు నష్టం దావా వేశారు nagarjuna నాంపల్లి కోర్టులో, అలాగే ఒక క్రిమినల్ కేసు కూడా పెట్టారు. సో తమ మొత్తాన్ని కించపరిచారు, మొత్తం ఇట్లా రోడ్డుకి ఇడ్చారనే ఉద్దేశంలో. సో ఇదంతా జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పుడు రేవంత్ సర్కారు వెనక్కి తగ్గేదిలే అన్నట్టు తాజాగా మళ్ళీ మరోసారి ఎన్ కన్వెన్షన్ సెంటర్కి సంబంధించి ఆయన మీద క్రిమినల్ కేసులు పెట్టడానికి సమాయత్తమైంది. ఆక్యుపై చేసి నిర్మాణాలు చేశారని చెప్పి ఆ రోజు ఏదైతే కట్టడాలను కూల్చివేశారో ఇప్పుడు దానికి సంబంధించి కేసులు కూడా సో ఆయన అక్రమంగా దాన్ని కబ్జా చేశారు అని చెప్పేసి, ప్రభుత్వ ఆస్తుల్ని కబ్జా చేశారు అని చెప్పేసి ఇప్పుడు కేసులు పెట్టడం అనేది చూస్తూ ఉంటే సో రేవంత్ సర్కార్, కాంగ్రెస్ సర్కారు ఖచ్చితంగా ఆయన్ని టార్గెట్ చేశారు నాగార్జున్ని అనే అభిప్రాయం అంటే మొన్ననే అనిపించింది. కొండా సురేఖ ఏవైతే ఆరోపణలు చేశారో, వ్యాఖ్యలు చేశారో అప్పుడే ఏంటి nagarjuna టార్గెట్ అయ్యారా, ఎందుకు టార్గెట్ అయ్యారు, అసలు ఏంటి వెనక ఉన్న కథనం ఏంటి, దీని వెనక ఏదన్నా స్టోరీ ఉందా, బ్యాక్ స్టోరీ ఉందా అని చాలామంది ఇప్పుడు అదంతా కూడా శోధిస్తూ ఉన్నారు. సో మొత్తానికి చూస్తే ఇవన్నీ కూడా వరుసగా జరుగుతున్నటువంటి ఏవైతే ఇన్సిడెంట్స్ ఉన్నాయో ఆయనకు సంబంధించి ఇదంతా కూడా చూస్తుంటే నిజంగా ఆయన టార్గెట్ అయ్యారేమో అనే అనుమానాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా బలపడుతున్నాయని చెప్పాలి. ఏదో సంథింగ్ is fishing అన్నట్టుగానే అనిపిస్తూ ఉందని చెప్పాలి. సో దీన్ని ఆయన ఎలా ఎదుర్కొంటారు అంటే ఒక రకంగా చూస్తే ఆయన కేసు పెట్టారంటేనే కొండా సురేఖ గారి మీద సో తాడో పేడో తేల్చుకోవాలని చెప్పేసి ఆయన నిర్ణయించుకున్నారని చెప్పేసి అప్పుడే అనిపించింది. సో ఇప్పుడు మరి దీనికి కూడా అంటే కబ్జా చేశారు అని ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం క్రిమినల్ కేసులు పెట్టడానికి రెడీ అయిందో దాన్ని కూడా ఆయన ఎదుర్కొంటారు. ఎందుకంటే అవి కూలగొట్టినప్పుడు కూడా ఎన్ కన్వెన్షన్ కట్టడాలు కూల్చివేసినప్పుడు, నిర్మాణాలు కూల్చివేసినప్పుడు కూడా నేను ఒక్క సెంటు భూమి కూడా నేను ఆక్యుపై చేయలేదు, చెరువు భూమిని ఆక్యుపై చేయలేదు అని చెప్పేసి ఆయన స్వయంగా తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా స్పష్టం చేశారు.
స్పష్టం చేశారు.
ఇప్పుడు మరి దాన్ని ఈ కేసుని ఆయన ఎలా ఎదుర్కొంటారు, సో ఎలా నిరూపించుకుంటారు, తాను కబ్జా చేయలేదనే విషయాన్ని ఎలా నిరూపించుకుంటారు అనేది చూడాలి. సో ఏదేమైనప్పుడు కూడా ఆయన ఫైట్ చేయాలనే నిర్ణయించుకున్నట్టు కనిపిస్తుంది nagarjuna. సో ఈ పోరాటంలో ఎవరిది పైచేయి అవుతుందో చూడాలి. ఎందుకంటే రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అని చెప్పి, ప్రభుత్వం తలుచుకుంటే ఎవరైనా సరే దాని బాధితులుగా మారాల్సి ఉంది. సో దాని నుంచి, ఎందుకంటే అధికారం అంతా కూడా యంత్రాంగం అంతా ప్రభుత్వం చేతిలో ఉంటుంది కాబట్టి అది ప్రజల అంటే సమాజం నుంచి జనం నుంచి కనుక ఒక నిరసన కానివ్వండి, అది తిరుగుబాటు కానీ వ్యక్తమైతే తప్ప ప్రభుత్వాలు వెనక్కి తగ్గవు అనేది మనకి ఎప్పటి నుంచో చరిత్ర చెబుతున్నటువంటి సత్యం. కానీ ఇక్కడ nagarjuna గారు తప్పు చేశారా లేదా అనేది ప్రధానమైనటువంటి విషయం. ఇక్కడ ఈ కేసుకు సంబంధించి తమ్మిడికుంట చెరువు కబ్జా గురైందా లేదా అనేది, ఒకవేళ అది కబ్జా గురైంది అని చెప్పేసి ప్రభుత్వం కనుక నిరూపించగలిగితే దానికి సంబంధించి ఆయన పర్యవసానాలు శిక్ష ఎదుర్కోక తప్పదు nagarjuna. మరి చూడాలి ఆయన మరి ఈ కేసు నుంచి ఆయన బయటపడతారా నిర్దోషిగా, లేదంటే దానికి సంబంధించినటువంటి శిక్షలు ఎదుర్కోవాల్సి వస్తుందా. సో కానీ పర్సనల్ ఫ్రంట్గా విషయం చూస్తే మాత్రం ఆయన ఈ కేసు ముందుకు వెళ్ళటానికే నిర్ణయించుకున్నట్టు సమాచారం. సో ప్రస్తుతం న్యాయమూర్తి సెలవులో ఉండటం వల్ల వీళ్ళు ఎక్కడైతే కేసు పెట్టారో నాంపల్లి కోర్టులో సోమవారం దానికి సంబంధించినటువంటి అది బెంచ్ మీదకి వస్తుందని చెప్పేసి ఆ కేసు మనకు అందుతున్నటువంటి సమాచారం. చూడాలి ఏమవుతుందో.
Thank you sir.
Thank you.